పులివెందుల జడ్పీటీసీ ఆ పోలింగ్ చుట్టూ జరుగుతున్నటువంటి దారుణాలు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు కొన్ని సినిమాల్లో మాత్రమే చూసి ఉంటాం. అసలు ఓటర్ స్లిప్లు గుంజుకుంటున్నారు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇవ్వని వాళ్ళు ఓటేసి పోలింగ్ బూత్ దగ్గరికి అయితే ఈరోజు పోలింగ్ బూత్లో వాళ్ళు ఓటు వేయనీయట్లే, ఎన్నికి పంపించేసిన, ఏ పని చేయట్లేదు పో, ఇక్కడ మిషన్ పని చేయట్లేదు పో, కెమెరాలు పని చేయట్లేదు పో, మేము ఫోన్ చేసినాం, ఫోన్ చేసినప్పుడు రాపో అని అంటే పోలీసులు ఉండి పోండి వాళ్ళు ఫోన్ చేస్తారంటే అప్పుడు రాపోండి, ఎందుకు ఎగేసుకొని వచ్చినారా అని చెప్పి అంటున్నారట ఓటేసిన పోయిన వాళ్ళు. పోయినట్లే మల్లికార్జునపురం ఆ ఊరోళ్ళనైతే మామూలుగా వాళ్ళ దగ్గరే ఉండాలి బూతు, అది ఇంకో పక్కన వేరే ఊర్లో పెట్టిరట. ఆడికి పోతే మేము ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఎవరిని చూడలే, ఆ పోలింగ్ బూతులు ఎవరెవరో ఉన్నారు, పోండి పోండి అని చెప్పి తిడుతున్నారు, వెళ్ళిపోమంటున్నారు. మా ఓటు మేము వేసుకుంటామా అంటే ఏం చేసేది, మేము ఫోన్ చేస్తాం పో అప్పుడు రాపో అంటున్నారట. ఒకడు 11కి రాపో అంటే ఒకడు 2కి రాపో అంటే ఓ నువ్వు మేము ఫోన్ చేస్తాం పో అంటున్నారట.
మండలం కూడా చూడలే వాళ్ళము. చాలా మంది వెనక్కి పంపించేది జరుగుతుంది. ఓటు వేసానికి పోతే ఓటు లేదని లేదు వాళ్ళు, కానీ ఇప్పుడు కాదు మధ్యాహ్నం పూట రాకండి, ఇప్పుడు అదేందో బాక్సులు రెడీ చేసుకుంటారు, కెమెరాలు పని చేయలేదని పంపిస్తేస్తాను, లోపలికైతే పంపించలేదు.
ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరున్నారా వేరే ప్రాంతం?
వేరే వాళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళకైతే మామూలుగా టౌన్లో టౌన్ బయట ఉన్న వాళ్ళు ఓటర్లు ఎవరన్నా వాళ్ళు తగిన మనుషులు వచ్చి కానీ లోపలికి పంపిస్తుంటారు. అది చాలా మటుకు ఇది ఈ ఎలక్షన్లు అంటే చాలా జరగడం లేదు, ఏదో వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు.
పోలీసులు పంపిస్తున్నారా?
ఓటర్లను అయితే లోపలికి పంపించలేదు, చాలా ఇబ్బంది పడతారు.
అలా నీళ్ళు ఎంతమంది తిరిగి వచ్చారు వెనక్కి?
అది లోపలికే పంపించలేదు ఇంకొకరు.
పొద్దున్నే మల్లికార్జున సార్, పొద్దున్నే పోయింది సార్, రావద్దు ఇంటికి పోని పంపించినారు సార్.
ఉమ్.
అది
ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, నేను ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. సార్
అధికారులు చెప్తున్నారా, చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు సార్.
పోలీసులు ఏం చేస్తారు,
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసినాక, వీళ్ళు ఫోన్ చేసినాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల?
ఓటేనియట్లే.
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
ఉమ్.
ఇదే ఫస్ట్.
ఎంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా చేసిపోతాను.
ఉమ్.
ఎంత దారుణం చూడండి, ఎప్పుడు ఇలా జరగలేదంట.
మేము మల్లికార్జునపురం సార్. పొద్దున్నే 7 గంటలకే పోతే వేసి రావాలి ఓటు, మాకు ఇంటి దగ్గర పని ఉంది అని వచ్చినాం సార్. వాళ్ళు లోపలికి పంపించలేదు సార్. 11కి రాకండి, 9కి రాకండి, రాకుంటే పోండి అని అంటున్నారు సార్.
చూడు, ఓటే వేయనీయట్లేదట. ఒక అందరి అదే పరిస్థితి,
11 దాకా రావద్దు అంటున్నారు.
అందరి అదే పరిస్థితి, ఓటే వేయనీయద్దు.
11 దాకా రావద్దు అంటున్నారు.
మధ్యాహ్నం దాకా రావద్దు.
ఉమ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
మళ్ళీ వెనక్కి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని వేయనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దనే వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తాను,
ఎక్కడ ఏ ఊర్లో ఓటేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లి.
మామూలుగా అయితే మాది ఇక్కడే
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా ఊరే బూతు ఎప్పటికీ.
సార్, మార్చేసినారు.
ఉమ్.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉమ్.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, 11 వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చేసి 2 గంటల వరకు రావకండి ఓటేను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది సార్.
అదే పరిస్థితి. ఓట్లు కూడా వేయనీయట్లే, ఎన్నిక పంపించేస్తున్నారు. ఇవి ఎన్నికల, ఇవి వ్యవస్థల, ప్రజాస్వామ్యమా? నా పుట్టగోసేం కాదు. ఎంత నాశనం చేశారు బాబు, ఎంతమంది త్యాగాలు చేశారు ప్రజాస్వామ్యం కోసం.